రెస్ట్ తీసుకోకపోయినా చేత అట్లే అంటుంది జలుబు. హాయ్ అండి, welcome to AR collection and vlogs. మీరు చూస్తున్నారు అలిగిన సంతోషని.
హాఫ్ అన్ అవర్ అవుతుంది. నీ ఫోన్ లాగుతలేవు, నా వీడియో తీస్తలేవు నువ్వు.
Okay, carry on.
Phone off చేయి ఫస్ట్, అంటే సైలెంట్లో పెట్టుకో.
ఓకే, పెట్టేసిన.
ఫోన్ సైలెంట్లో పెట్టుకో. హాయ్ అండి, welcome to AR collection and blogs అండి. ఈరోజు అయితే మన ఛానల్ వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో అయితే ఇంకా ఈ శారీతో అయితే మొదలు పెట్టేస్తున్నాను. ఇది ఈ శారీ మొన్న నేను ఫంక్షన్కి వెళ్ళాను కదా, సో మళ్ళీ స్టాక్ అయితే తెప్పించాను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఫుల్ అంటే ఫుల్ బాగుందండి కలర్ కాంబినేషన్. సో 550, జస్ట్ 550లో అయితే ఈ శారీ వచ్చేసింది. అండ్ చిన్న ఇదేంటి బ్యాగ్ ప్యాకింగ్తో అయితే డోర్ పెట్టినా కోతులు వస్తాయేమో. బ్యాగ్ ప్యాకింగ్లో అయితే ఇంకొకటి అండి, బాందినీలో వచ్చింది. ఇది కంప్లీట్గా నేను కూడా చూడలేదు, చూపిస్తాను. ఇందులో కొన్ని కలర్ వేరియేషన్స్ ఉన్నాయి. అండ్ ఇదొకటైతే నా కోసం అయితే తెప్పించుకున్నాను. ఈ శారీ ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మంచి కాటన్లో ఉంది శారీ వచ్చేసి. చెప్పాను కదా ఇందులో కలర్ వేరియేషన్స్ ఉన్నాయని చూపిస్తాను. అండ్ ఇది లేస్ ప్యాటర్న్ కూడా డబల్ షేడింగ్ శారీస్. ఇదిగో ఈ శారీ అయితే సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్లో తెప్పించాను. ఇదిగో ఇవి కొన్ని అడిగిన వాళ్ళ కోసం. ఇవి కూడా ఆర్డర్ శారీసే. ఈ కలర్లో ఇదిగో 399లో శారీస్ ఇవి. ఇవి బాందిని కావాలి అన్నారు. ఇది సేమ్ 399లో. అండ్ ఈ శారీ వచ్చేసి ఇదిగో మొన్న నేను పెళ్ళిలో యూజ్ చేశాను కదా, ఆ శారీ కావాలి అన్నారు. So same colour combination, single uniform pattern అండి. ఇది 1500 శారీ. స్టాక్ అయితే సేమ్ శారీ ఇది కూడా. ఇంకొక కలర్. ఈ బ్యాగ్ ప్యాకింగ్ మాత్రం చాలా బాగుందండి. అండ్ బాందిని డిజైన్లో వచ్చేస్తుంది ఇది. ఇది ఇంకొక మోడల్. ఇది అండ్ ఇది అయితే ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్గా ట్రెండింగ్ అవుతున్న సిల్క్ పట్టు శారీస్ అండి. ఇవైతే కాపర్ జరీలో వచ్చేస్తున్నాయి. డిజైన్ మొత్తము సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా కాస్ట్ వైజ్గా కూడా నేను షార్ట్ వీడియో తీసి పెడతాను మీకు. ఈ శారీస్ అయితే ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. ఈ శారీ అయితే సూపర్గా ఉందండి. అండ్ హాఫ్ శారీ స్టిచ్చింగ్ చేసుకోవాలి అన్నా కానీ బాగుంటుంది, శారీ లాగా కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్గా ఇదైతే నేను షార్ట్ వీడియోలో ఓపెన్ చేసి బ్లౌజ్ ఎలా వస్తుంది, శారీ ఏంటి అనేది కంప్లీట్గా ఇచ్చేస్తాను. అండ్ కాస్ట్ వైజ్గా కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చాను. ఓకేనా, ఇదే అండి ఓపెనింగ్ వీడియో అయితే. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.